చూస్తున్నాం. విదేశీ పర్యటన ముగించుకుని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్ కు చేరుకున్నారు. మున్సిపల్ ఎన్నికలపై సీఎం రేవంత్ రెడ్డి వర్చువల్ గా సమావేశం కానున్నారు. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. అయితే ఈ సమావేశంలో TPCC chief Mahesh Kumar Goud, Congress party రాష్ట్ర వ్యవహారాల incharge Meenakshi Natarajan, deputy CM Bhatti Vikramarka, మంత్రులు, ఇతర ముఖ్య నేతలు పాల్గొనే అవకాశం ఉంది. పార్టీ పరంగా తీసుకోవాల్సిన అంశాలపై సీఎం రేవంత్ రెడ్డి చర్చించనున్నారు. అయితే ఈ నెల 4 నుంచి 8వ తేదీ వరకు మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొంటారు. విదేశీ పర్యటన ముగించుకుని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్కు చేరుకున్నారు. మున్సిపల్ ఎన్నికలపై సీఎం రేవంత్ రెడ్డి వర్చువల్ గా సమావేశం కానున్నారు. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో TPCC chief Mahesh Kumar Goud, Congress party రాష్ట్ర వ్యవహారాల incharge Meenakshi Natarajan, deputy CM Bhatti Vikramarka, మంత్రులు, ఇతర ముఖ్య నేతలు పాల్గొనే అవకాశం ఉంది. పార్టీ పరంగా తీసుకోవాల్సిన అంశాలపై సీఎం రేవంత్ రెడ్డి చర్చించనున్నారు. ఇక ఈ నెల 4 నుంచి 8వ తేదీ వరకు మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొంటారు. Congress party virtual meeting, municipal ఎన్నికల సన్నద్ధతపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ రాములు అందిస్తారు. రాములు, చెప్పండి.
Good morning Bharati. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాదాపు వారం 10 రోజుల పాటు అటు దావోసు మరియు యుఎస్ లోని హార్వర్డ్ యూనివర్సిటీలో మొత్తం విదేశీ పర్యటనలో బిజీగా ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు తెల్లవారుజామున 3 గంటలకి హైదరాబాద్ కు చేరుకున్నారు. అయితే వాళ్ళ ఉదయం 11 గంటలకి తాజాగా రాష్ట్రంలో తెలంగాణ మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ వేగవంతమైంది. ఇప్పటికే నామినేషన్ల తిరస్కరణ, స్క్రూటినీ రద్దు కూడా జరిగింది. ఇక మున్సిపల్ ఎన్నికల తర్వాయి ఈ నెల 13వ తేదీన, 11వ తేదీన మున్సిపల్ ఎన్నికలు కూడా ఉన్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మున్సిపల్ ఎన్నికలను ఆయన విదేశీ పర్యటనలో ఉన్నప్పుడే 1-2 సార్లు జూమ్ మీటింగ్ ద్వారా ఇతర మార్గాల్లో ఆయన మున్సిపల్ ఎన్నికలను సీరియస్ గా తీసుకున్నారు. ఎందుకంటే అధికార కాంగ్రెస్ పార్టీకి మున్సిపల్ ఎన్నికల ఒక రిఫరెండం అని చెప్పి అనుకోవాలి. మొన్న జరిగిన గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో ఈ పార్టీలకు అతీతంగా పార్టీ గుర్తు లేని ఎన్నికలు కాబట్టి వచ్చిన ఫలితాలపై కాంగ్రెస్ పార్టీ వైపు సంతృప్తి ఉన్నప్పటికీ ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు ప్రధానంగా పార్టీ బీఫామ్ అయిన జరుగుతున్న ఎన్నికలు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తయిన తర్వాత పార్టీ బీఫామ్ అయిన జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికలు కాబట్టి ఈ ఎన్నికలను కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చాలా ప్రెస్టేజ్ తీసుకున్నారు. ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ పై ప్రధాన దృష్టిని ఆకర్షించాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళిద్దరిని కలిపి ఎదుర్కోవాలనే దృష్టి పైన వాళ్ళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూమ్ మీటింగ్ నిర్వహించారు. ఈ మీటింగ్ లో పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తో పాటు ఏఐసిసి రాష్ట్ర వ్యవహార ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు, ఇతర ముఖ్య నేతలందరూ కూడా ఏదైతే నియోజకవర్గాల వారీగా, మున్సిపాలిటీల వారీగా ఇన్ఛార్జీలు ఇచ్చారో అందరూ కూడా జూమ్ మీటింగ్ లో పాల్గొంటారు. ఇవాళ ఉదయం 11 గంటలకి సీఎం రేవంత్ రెడ్డి తన నివాసం నుంచి జూమ్ మీటింగ్ నిర్వహిస్తారు. అయితే దీంతో పాటు ముఖ్యంగా ఆయన 10 రోజుల పాటు కూడా విదేశీ పర్యటన నేపథ్యంలో తాజాగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, తాజాగా మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత kcr ఏదైతే సిట్ విచారణ జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో కూడా జూమ్ మీటింగ్ లో చర్చకు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా బొగ్గు స్కామ్ తో పాటు ఇతర అంశాలు కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు, మంత్రుల జూమ్ మీటింగ్ లో సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తావించే అవకాశం ఉంది. మరోవైపు ఈ నెల 4వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఇప్పటి వరకు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మున్సిపల్ ఎన్నికల ప్రచార సభలు నిర్వహిస్తా ఉన్నారు. ఇంకా ఏఐసిసి నుంచి కూడా పలువురు ముఖ్య నేతల్ని ఎన్నికలు ఏమైనా రప్పించాలా దానిపైన కూడా ఇవాళ ముఖ్యం జూమ్ మీటింగ్ లో నిర్వహిస్తారు. ఎందుకంటే ఇప్పటికే బీజేపీ నుంచి అమిత్ షా, అదేవిధంగా జాతీయ అధ్యక్షుడు నితిన్ రాష్ట్ర ఎన్నికల ప్రచారానికి వస్తున్నారు. టిఆర్ఎస్ పార్టీ నుంచి కూడా హరీష్ రావు, ktr తో పాటు ముఖ్య నేతలందరూ కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొనే అవకాశం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఏఐసిసి నుంచి పలువురు ముఖ్య నేతలు ఏమైనా రప్పించాలా లేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారానే ఎన్నికల సభలోకి వెళ్తారనే విషయం పైన కూడా ఇవాళ జూమ్ మీటింగ్ లో చాలా కీలకంగా చర్చించే అవకాశం ఉంది. ముఖ్యంగా kcr సిట్ విచారణ జరుగుతున్న పరిణామాల తీరులో కాంగ్రెస్ పార్టీలో కొంతమంది వ్యక్తుల్లో విభేదాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మున్సిపల్ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ కు మంచి అస్త్రం ఇచ్చిన వాళ్ళు అమ్ముతాము, ఇలాంటి టైంలో ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గాని ప్రభుత్వం కానీ కొంత ఆలోచించాల్సి ఉండే అనే పరిణామాలు కూడా కాంగ్రెస్ పార్టీ జోరుగా చర్చ జరుగుతా ఉంది. ముఖ్యంగా బొగ్గు స్కామ్ పై వివిధ ప్రధాన పత్రికల్లో స్టోరీలు రాయడం, డిప్యూటీ సీఎం దానిపైన తీవ్ర స్థాయిలో మండిపడటం వంటి పరిణామాలు అన్నీ చూస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ మీ జూమ్ మీటింగ్ అనేది చాలా కీలకంగా నడిపే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ ఉదయం 11 గంటలకు తన నివాసం నుంచి ఈ జూమ్ మీటింగ్ ద్వారా ఏదైతే పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా మంత్రులకు ఏదైతే బాధ్యతలు ఇచ్చారో వాళ్ళందరితో కూడా ఈ జూమ్ మీటింగ్ లో మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ అనుసరించాల్సిన వ్యూహంపై ఎక్కడెక్కడ ఇంకా రెబల్స్ ఉన్నారో ఆ రెబల్స్ ను కూడా ఒప్పించి మెప్పించే ప్రయత్నం చేయాలి. ఒక పార్టీ నాయకుడిగా పార్టీ బీఫామ్ మీద నిలబడ్డ వాళ్ళకే మనం పూర్తి స్థాయిలో అండగా నిలవాలనే అంశం పైన చాలా కీలకంగా ఈ మీటింగ్ లో దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. Bharati.
Right Ramulu, thanks for the update.